హైదరాబాద్ గడ్డ మడరుకి అడ్డ ఇవాళ మనం చూస్తున్నాం ఈ ఒక్క నెల అంటే ఈ జూన్ నెలలో ఎన్ని మడర్లు అయినాయి హైదరాబాద్ ఓన్ సిటీలో కానీ చుట్టుపక్కల ఈరులో కానీ నైట్ పూట రెండు గంటల వరకు మూడు గంటల వరకు నాలుగు గంటల వరకు పొద్దుగాల పొద్దుగాల వరకు షాప్లు ఓపెన్ పెడుతున్నారు హోటళ్ళు ఓపెన్ పెడుతున్నారు దానికి కంట్రోల్ చేయడానికి మర్డర్ ఎక్కువ కావద్దు దానికి కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు వాళ్ళ ఐ స్టైల్లో వాళ్ళు పనిచేస్తున్నారు ఇంకొక వైపు ఓల్ సిటీలో ఎంఐఎం ఎమ్మెల్యేస్ కానీ పోలీసు పైన ఒత్తిడి తీసుకొని వస్తున్నారు పోలీసు తిడుతున్నారు అది బయటకు వస్తారు కానీ తెలుస్తుంది కదా ఎందుకు షాపులు నువ్వు బంద్ చేపిస్తున్నావు నువ్వు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేపిస్కో లేకపోతే మేము ట్రాన్స్ఫర్ చేపిస్తాం ఆ విధంగా కూడా బెదిరిస్తున్నారు ఈ ఎంఐఎం ఎమ్మెల్యేస్ ఒకవైపు ఈ ఎంఐఎం ఎమ్మెల్యేస్ ఉన్నారు ఇంకోవైపు అసద్దును వేసి నీ పార్లమెంట్ క్షేత్రంలో కదా ఎక్కువ మర్డర్లు అయినాయి మర్డర్ ఎవరిది అది నీ కులమోలే కదా నీకు కనబడతలేదా దానికే కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు నైట్ పూట అక్కడిక్కడ ఎవరైనా కూర్చుంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు హోటల్ నైట్ పుట ఓపెన్ పెడితే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నారు నీకు బాధ అయింది నీవోలే కదా సస్తున్నారు నీవోలే కదా సంపుతున్నారు కానీ పోలీసు పైన ఒత్తిడి తీసుకుని రానీకి అసత్తును వేసి కానీ వాళ్ళ ఎమ్మెల్యేస్ కానీ బాగా ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళ ప్రయత్నంలో ముఖ్యమంత్రి కూడా భయపడి పోలీస్కి సెట్ బ్యాక్ చేపిస్తారేమో అని నేను అనుకుంటున్నాను ఇవాళ మనం చూస్తున్నాం బాలాపూర్ కానీ టప్పచ్రా కానీ షాలీబండ కానీ బేగంపేట కానీ మల్లాపల్లి కానీ యాసిర్ నగర్ కానీ కాలాపత్తర్ కానీ కాచిూడా కానీ మేడ్చల్లో పొద్దుగాల పొద్దుగాల పోలీసు పక్కనే దోపిడీ కూడా జరిగింది ఈ పోలీస్ లిమిట్లో మర్డర్లు అవుతున్నాయి దొంగతనం జరుగుతుంది టోటలీ లా అండ్ ఆర్డర్ చనిపోయింది తెలంగాణలో టోటలీ చనిపోయింది భయం లేదు ఇప్పుడు మర్డర్లు చేయొచ్చు దోపిడి చేయొచ్చు దొంగతనం చేయొచ్చు కానీ భయం లేదు వీళ్ళకి అందుకోసం ముఖ్యమంత్రి గారికి ఒక నివేదిక ఏ రాజకీయ నేతలు ఒత్తిడి తీసుకొని వస్తే దానికి మీరు భయపడకండి మీరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ కానీ మీరు ఏం పోలీసు వాళ్ళకి ఆదేశం ఇస్తారు పోలీసు వాళ్ళు మీ ఆదేశం ఫాలో చేయాలి అసద్దు నో వేసి ఆదేశం ఫాలో చేయకూడదు అదే నా ఒక నివేదిక We'll be right <laughs> back.